నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి, రైతులకు అధిక దిగుబడులు, అదనపు ఆదాయం ఇచ్చే వ్యవసాయ ఆధార పరిశ్రమ తేనెటీగల పెంపకం. సమగ్ర శిక్షణ, తక్కువ పెట్టుబడి, కొద్దిపాటి వనరులతో తేనెటీగల పెంపకం చేపట్టొచ్చు. తేనె ఉప ఉత్పత్తులు తయారు చేసి ఆదాయం పొందొచ్చు. నిరుపయోగంగా ఉన్న నేలలను ఈ పరిశ్రమకు ఉపయోగించుకోవచ్చు. పండ్ల తోటల్లో తేనెటీగల పెంపకం చేపట్టి పంట దిగుబడుల్ని గణనీయంగా పెంచుకోవచ్చు. ఇటీవల కాలంలో తేనె ఉత్పత్తులకు మార్కెట్లో గిరాకీ పెరుగుతోంది. నాణ్యమైన తేనె ఉత్పత్తి చేసిన వారికి మంచి లాభాలకు ఢోకా లేదు. మరి యువత ఉపాధి కోసం, రైతులు అదనపు ఆదాయానికి తేనెటీగల పెంపకం ఎలా చేపట్టాలి? ఈ పరిశ్రమ ఏర్పాటుకు ప్రభుత్వం అందించే రాయితీలేవి? ఇలా సమగ్ర వివరాలు తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే రండి. రైతునేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో కర్షక సేవా కేంద్రం నిర్వహణలో 2024 జూలై 14న ఆదివారం హైదరాబాద్ ఖైరతాబాద్ దక్షిణ భారత హిందీ ప్రచార సభలోని రైతునేస్తం కార్యాలయం ఆవరణలో ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరిగే వ్యవసాయంలో తేనెటీగల పాత్ర, తేనెటీగల పెంపకం, ప్రభుత్వ రాయితీలపై రైతు అవగాహన కార్యక్రమానికి హాజరు కండి. తేనెటీగల పెంపకం నిపుణులు చలపతిరావు గారు ఈ కార్యక్రమంలో పాల్గొని వ్యవసాయంలో తేనెటీగల పాత్ర, తేనెటీగల పెంపకం, తేనె ఉత్పత్తి, మార్కెటింగ్ తదితర అంశాలపై అవగాహన కల్పిస్తారు. స్వయంగా ఉపాధి యూనిట్ని ప్రారంభించే విధానాలను తెలియజేస్తారు. రైతులు అదనపు ఆదాయానికి పండ్ల తోటల్లో తేనెటీగలను పెంచే పద్ధతులను వివరిస్తారు. తేనెటీగలు, వాటి రకాలు, పెంపకానికి కావలసిన పరికరాలు తదితర అంశాలపై సమగ్ర అవగాహన కల్పిస్తారు. తేనెటీగల పెంపకం యూనిట్ స్థాపన కోసం ప్రభుత్వం అందించే వివిధ రాయితీలను వివరిస్తారు. అనంతరం శిక్షణ పొందిన రైతులకు సర్టిఫికెట్లు అందజేస్తారు. ముందుగా పేర్లు నమోదు చేసుకున్న రెండు తెలుగు రాష్ట్రాల్లోని మొదటి 50 మందికి మాత్రమే కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. పేర్ల నమోదు మరియు కార్యక్రమానికి సంబంధించిన మరింత సమాచారం కోసం 9553825532, 7093973999 ఫోన్ నంబర్లలో సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.